రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన స్వచ్ఛ మున్సిపాలిటీ అవార్డుకు బొబ్బిలి పట్టణం ఏకవ్వడానికి ఎంపికవ్వడానికి ముఖ్య కారకులైన పారిశుద్ధ కార్మికులను ఎమ్మెల్యే బేబీ నాయన బొబ్బిలి మున్సిపల్ కార్యాలయంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ బొబ్బిలికి స్వచ్ఛ మున్సిపాలిటీ అవార్డు దక్కడంలో పారిశుద్ధ కార్మికుల పాత్ర చాలా కీలకమని, వారి సేవలు వెలకట్టలేమని అన్నారు. వారు లేకపోతే ప్రజారోగ్యం కుంటుపడుతుందని, కోవిడ్ సమయంలో తమ ప్రాణాలని సైతం లెక్క చేయకుండా విధులు నిర్వర్తించిన తీరు మరవలేనిదని కొనియాడారు. వారి యొక్క కృషి, బాధ్యత వలన రాష్ట్ర స్థాయిలో బొబ్బిలి పేరు మారుమోగిందని, ఈ అవార్డు బొబ్బిలి ప్రజలకి ఇచ్చిన బహుమతి అని, బొబ్బిలి పట్టణానికి వారి వలన దక్కిన అపూర్వ గౌరవం అన్నారు. బొబ్బిలి పేరును జాతీయ స్థాయిలో నిలుపుతారని, రానున్న రోజుల్లో ఇంకా మంచి పేరు తేవాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. చైర్మన్, కౌన్సిలర్లు, మున్సిపల్ సిబ్బందిని మరొకసారి అభినందించారు. ఇక అనంతరం మున్సిపల్ కార్యాలయంలో పారిశుద్ధ కార్మికులతో కలిసి భోజనం చేశారు.
ఇవాళ స్వచ్ఛ భారత్ అవార్డు అందుకోవడంలో ముఖ్య పాత్ర పోషించినటువంటి మన శానిటేషన్ వర్కర్స్కి రెండు చేతులు జోడించి నమస్కరించుకుంటూ ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక స్వాగతం పలుకుతూ చాలా చాలా సంతోషం. ఇవాళ మీ కృషి వల్ల మీరు మీ బాధ్యత పట్ల చూపించినటువంటి విశేషమైనటువంటి శ్రద్ధ వల్ల ఇవాళ రాష్ట్ర స్థాయిలో బొబ్బిలి.